Welcome to Rajaneethi. పర్యావరణ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర అటవీ పర్యావరణ పరిరక్షణ సలహాదారుగా komera anka rao అనే వ్యక్తిని ప్రభుత్వం నియమించింది. ఎవరి అంకారావు? ఒక సాధారణ వ్యక్తిని, ఒక సామాన్యుణ్ణి పర్యావరణ పరిరక్షణకు సలహాదారుడిగా ఎందుకు నియమించారు అనే సందేహం అందరికీ వస్తుంది. ఈ అంకారావుది పల్నాడు జిల్లా. ఇతను పర్యావరణ పరిరక్షణ కోసం, చెట్లను కాపాడటం కోసం కొన్నేళ్లుగా అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నారు. పల్నాడు జిల్లా పరిధిలో నల్లమల అడవుల్లో మొక్కలు నాటడం, చెట్లను పరిరక్షించటం, అడవుల్లో ప్లాస్టిక్ వ్యర్థాలు, ప్లాస్టిక్ బాటిల్స్ వీటన్నిటిని కూడా ఏరేస్తూ అడవుల రక్షణకు పాటుపడుతున్నాడు. ఒక రకంగా తన జీవితాన్ని దానికి అంకితం చేశాడని చెప్పాలి. నల్లమల రక్షకుడుగా పేరుంది అతనికి అక్కడ. పోనీ అతను ఏదో సంపన్న కుటుంబంలో పుట్టాడు, పర్యావరణం మీద ప్యాషన్తో పనిచేస్తున్నాడు అనుకోవడానికి లేదు. నిరుపేద కుటుంబంలో పుట్టాడు, జీవనోపాధి కోసం ప్రతిరోజు యుద్ధం చేయటమే. ఒకవైపు జీవన పోరాటం చేస్తూనే పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేస్తున్నాడు. 25 ఏళ్లుగా నల్లమల అడవులను పరిరక్షిస్తున్నాడు. ఖాళీ ప్రదేశాల్లో మొక్కలు నాటడం, వాటికి నీరు పోసి సంరక్షించడం ఇవన్నీ చేస్తున్నాడు. ఎవరి సహకారం లేకపోయినా ఒంటరిగానే ఈ పని చేస్తున్నాడు. ఆయన కృషి, ఆయన సేవ ఇప్పుడు ఫలించింది. మొన్నటి వరకు అతని ఒంటరి పోరాటాన్ని గేలి చేసిన వాళ్లే ఆశ్చర్యపోయే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అతని పర్యావరణ శాఖ సలహాదారుగా నియమించారు. ఇది ఒక అతి సామాన్యుడికి దక్కిన అరుదైన గౌరవం అనుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు అతన్ని అభినందించారు. అటవీ శాఖ అధికారులు చేయలేని పనిని మీరు చేస్తున్నారు, మీ కృషికి తగిన గుర్తింపు ఇవ్వాలని ఆయన సలహాదారుగా నియమించారు.
నిజమైన ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కంటే ఎక్కువ పనిచేసిన వ్యక్తి, అడవుల్ని పరిరక్షించిన వ్యక్తి, పరిరక్షిస్తున్న వ్యక్తి అంకారావు. అందుకే అంకారావుని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా ఫారెస్ట్ పర్యావరణ కోసం నియామకం చేస్తున్నాం. అంటే ఈ రోజు నుంచి ఆర్డర్ ఇష్యూ చేస్తాం. ఆయన నల్లమలై ఫారెస్ట్ కాపాడతాడు. నువ్వు సింగిల్ గా పోరాడావు, ఇప్పుడు ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది. చేసి నిరూపించుకునే బాధ్యత అంకారావు నీ పైన పెడుతున్నా, చేయాలని మరొక్కసారి నీకు విజ్ఞప్తి చేస్తున్నా.
ఇతని జీవితం మనందరికి కూడా ఒక స్ఫూర్తి. తనకున్న సమయంలో అతను పర్యావరణ పరిరక్షణ కోసం, మొక్కలు నాటడం కోసం ఆయన వెచ్చించాడు ఆ సమయాన్ని. మనకి చాలా సమయం ఉంటుంది, మనం దాని గురించి అసలు మనకు స్పృహ ఉండదు చాలామందికి. అయితే ఇక్కడ రెండు విషయాలు. ఒకటేంటంటే అతను చేసిన కృషిని అప్రిషియేట్ చేయటం. రెండో విషయం, అలాంటి ఒక అతి సామాన్యుడిని ఈ ప్రభుత్వం గుర్తించి అతనికి ఒక పదవి ఇవ్వటం, సలహాదారు పదవి ఇవ్వటం అనేది కూడా గొప్ప విషయమే. ఏ ప్రభుత్వం ఉంది ఇవాళ సామాన్యులను గుర్తించి వాళ్ళ సేవలను వాడుకునే పరిస్థితులు ఏ ప్రభుత్వం ఉంది?
ఒకసారి మనం గతంలోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి సలహాదారులు నియమించాడో గుర్తు చేసుకుందాం. ఆయా రంగాల్లో ఏమాత్రం అనుభవం లేకపోయినా తన పార్టీకి చెందిన వాళ్ళని, తన మనుషుల్ని వందల సంఖ్యలో సలహాదారుడిగా పెట్టుకున్నాడు. దాదాపు 800 మంది సలహాదారులు, 1000 మందిని పెట్టుకుంటే అందులో 800 మంది తన సొంత సామాజిక వర్గం వాళ్ళు. వీళ్ళందరికీ 5 ఏళ్లలో 638 కోట్ల రూపాయలు జీతాల రూపంలో ప్రభుత్వ సొమ్ము దోచిపెట్టాడు. ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజల సొమ్మే. ఇందులో అగ్రభాగం సజ్జల రామకృష్ణారెడ్డి, సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డికి దోచిపెట్టాడు. పోనీ ఈ సలహాదారులు ఏమైనా ఉపయోగపడ్డారా ప్రభుత్వానికి, ప్రజలకంటే? ఏమాత్రం ఉపయోగపడలా. జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడ్డారు, జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఉపయోగపడ్డారు. ఆయన సేవ చేయటం సరిపోయింది వీళ్ళకి. రాజ్ కసిరెడ్డి అనే అతన్ని IT సలహాదారుగా తెచ్చుకున్నారు. IT రంగంలో సలహాదారుడిగా ఉపయోగపడతాడనే పేరుతో తీసుకొచ్చి ఇక్కడ మద్యం వసూళ్లకు ఉపయోగించుకున్నారు. మద్యం కుంభకోణంలో ఒక పాత్రధారిగా ఉపయోగించుకున్నారు. లిక్కర్ సొమ్ములు వసూలు చేసి ప్యాలెస్కి చేర్చడం ఈయన బాధ్యత. ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. అంటే వీళ్ళ సలహాదారులు ఎలాంటి వాళ్ళు అంటానికి, వాళ్ళని ఎలా వాడుకున్నారు అంటానికి ఇది ఒక నిదర్శనం. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వ సలహాదారుగా ఉన్నాడు. గతంలో ఏనాడు ఆయనకు పరిపాలనా రంగంలో అనుభవం లేదు. ఆయన ఒక జర్నలిస్ట్గా ఉండేవాడు. ఆ తర్వాత కూడా దానికి చాలా దూరం అయ్యాడు. మళ్ళీ సాక్షి పెట్టిన తర్వాత మళ్ళీ లైమ్లైట్లోకి వచ్చాడు. ఈయన డీఫ్యాక్టో ముఖ్యమంత్రిలాగా అధికారం చలాయించారు. సకల శాఖ మంత్రిగా అధికారం చలాయించాడు. ప్రభుత్వ పదవిలో ఉంటూనే పార్టీని నడిపాడు. పార్టీకి ప్రధాన కార్యదర్శిగా పనిచేశాడు. అది నిబంధనలకు విరుద్ధం. నువ్వు ప్రభుత్వం దగ్గర నుంచి జీతం తీసుకుంటున్నప్పుడు పార్టీ సేవ చేయకూడదు, రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనకూడదు. కానీ ఇతను బద్వేలు ఉప ఎన్నికల్లో వెళ్ళి వైసీపీ తరఫున ప్రచారం చేశాడు. మీకు గుర్తుండే ఉంటుంది, సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి ఎక్కడో ప్రచారం చేస్తున్నాడని సస్పెండ్ చేశారు. కానీ ఇతని జోలికి ఎవరు రాలేదు, సజ్జల జోలికి. ఎంతగా దుర్వినియోగం చేయాలో తన పదవిని అంతగా దుర్వినియోగం చేశాడు సజ్జల రామకృష్ణారెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి అనర్హులకు పదవులు ఇచ్చాడు, వాళ్ళని మేపాడు, వాళ్ళని వాడుకున్నాడు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అలాంటి దుర్వినియోగం అయితే చేయట్లేదు, విలువలు పాటిస్తున్నారు. దీన్ని ప్రజలు గుర్తించాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.